భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో human rights public protection service సభ్యుల సమావేశం అధ్యక్షుడు దుర్గంపూడి వెంకటరెడ్డి అధ్యక్షతన జరిగింది. జిల్లా సెక్రటరీ కోమటిరెడ్డి మోహన్ రెడ్డి మాట్లాడుతూ జిల్లాలో ఎక్కడైనా మానవ హక్కుల ఉల్లంఘనలు, ప్రజా సమస్యలు ఎదురైనప్పుడు వాటి పరిష్కారం కోసం సంస్థ పనిచేస్తుందని తెలిపారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రలోభాలకు లొంగకుండా గ్రామాభివృద్ధి కట్టుబడి పనిచేసే సమర్థులైన అభ్యర్థులను ఎన్నుకోవాలని సూచించారు. ఆరు సంవత్సరాలుగా సారపాకలో ఎన్నికలు జరగకపోవడంతో అభివృద్ధి నిలిచిపోయిందని, ఈసారి ఓటు అనే శక్తి సక్రమంగా వినియోగించుకోవాలని పిలుపునిచ్చారు. నాయకులు కూడా ఇచ్చిన హామీలు తప్పకుండా నిలబెట్టుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు డొంకన చంద్రశేఖర్, ఉపాధ్యక్షులు దామెర ఆదినారాయణ, సహాయ కార్యదర్శి ఉర్లకొండ వీరన్న, లీగల్ అడ్వైజర్ రంగు రామచంద్రరావు, సెటిల్మెంట్ ప్రెసిడెంట్ కారం హనుమంతు, దుర్గా ప్రసాద్, వెంకట నరసమ్మ తదితరులు పాల్గొన్నారు.
ప్రజా సమస్యలు పరిష్కరించే వ్యక్తిని అనుగుణంగా ఎవరైతే పనిచేస్తారో అలాంటి వ్యక్తికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలని, డబ్బులకు అనేకమైన ఒత్తిళ్లకు నొగ్గకుండా మరియు అనుక్షణం ప్రజా సమస్యలను పరిష్కరించుకునే విధంగా ఎవరైతే ఉంటారో వాళ్ళకే ఓట్లు వేయాలని నేను కోరుకుంటున్నాను. మరొకటి ఏమిటంటే, ప్రజా సమస్యలు పరిష్కరించుకునే వ్యక్తి ఎవరైతే ఉంటారో, ఉదాహరణకు గతంలో ఖమ్మం ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఖానాపురం హవేల్లో బుగ్గవీటి సరళ గారు ఉండేది. ఆవిడ మొత్తం తిరిగి వచ్చి ఆవిడకు ఒక ఫోన్ నెంబర్ ఉండేది. ఫోన్ నెంబరు ఆ పంచాయతీ పరిధిలో ప్రతి గల్లీలో ప్రతి చోట ఫోన్ నెంబర్ ఉండేది. ఏ సమస్య ఎక్కడ వచ్చినా మా పలాని వీధిలో మాకు లైట్ వెలగట్లేదు అనే ఒక సమస్య ఫోన్ చేసి సర్పంచ్ చెప్పాలి. తెల్లారి సర్పంచ్ రాగానే ఏవైతే తనకు ఫోన్ కాల్స్ వచ్చినాయో ఆ కాల్స్ని ముందు పెట్టుకొని అందరినీ సిబ్బందిని పిలిచేసి పలానా చోట లైట్ వెలగట్లేదు, పలానా చోట డ్రైనేజ్ ప్రాబ్లం ఉన్నది, పలానా చోట వాటర్ ప్రాబ్లం ఉన్నది, ఈ విధంగా అవన్నీ కూడా అనుక్షణము ప్రజా సమస్యలను దృష్టిలో పెట్టుకుని ఎవరైతే వ్యక్తి పనిచేస్తారో అలాంటి వ్యక్తులకు ఓట్లు వేయాలనేదే నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో human rights protection service public service సమావేశం దుగ్గంపూడి వెంకటరెడ్డి అధ్యక్షతన నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశంలో ప్రధానమైనటువంటి ఏజెండా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సన్నద్ధం అవుతున్న తరుణంలో ఈ సమావేశం సందర్భంగా ప్రజా ఓటర్లకు ఒక విషయం చెప్పదలుచుకున్నాము. ఈ స్థానిక సంస్థలు అంటేనే స్థానిక సమస్యలను నిరంతరాయంగా ప్రజలను అంటిపెట్టుకొని పనిచేసే వారిని ఎన్నుకోండి, ఆ రకంగా మీరు పని చేసుకోండి అని చెప్పేసి పిలుపునిచ్చింది. ఈ ఎన్నిక జరుగుతున్నాయి కాబట్టి ప్రజలారా, ఈ మండలంలో కానీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఓటరు తమ ఓటు హక్కును మొదట ఉపయోగించుకోండి, వినియోగించండి. శక్తి సామర్థ్యాలకు పని లేకుండా వారి యొక్క ప్రజాసేవే ధ్యేయంగా నీతి నిజాయితీకి పట్టం కట్టండి, ఆ రకమైనటువంటి అభ్యర్థులను ఎంచుకోండి, గెలిపించండి అని చెప్పేసి మా సంస్థ తరపున మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
మండల కార్యాలయం ఈరోజు మనం ప్రారంభించుకొని ఈ సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీంట్లో ఇది ఒక రాజకీయ పార్టీ కాదు, ఇది మానవ హక్కుల పైన పనిచేసే సంస్థ. ఇది ఎవరి స్వార్థం కోసం ఏర్పడిన సంస్థ కాదు. ప్రజల యొక్క సమస్యలకు ఏమైనా ఇబ్బందులు ఏర్పడినప్పుడు మనం అందరం కూడా దాన్ని ఆ సమస్యను పరిష్కరించడం కోసం కృషి చేస్తాం. దీనికి మన లెటర్ ప్యాడ్ ద్వారా మాత్రమే మనం ఆ సమస్యలపైన సంబంధిత అధికారులకు ఆ సమస్యలపైన అప్లికేషన్లు ఇచ్చి ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తాం.